ఉపాధి కోసం, ప్రాణరక్షణ కోసం జనం తమకు సురక్షితం అని భావించే ప్రాంతాలకు వలసలు పోతుంటారు. ఇది పక్షులు, ఇతర జంతువుల్లో కూడా కనిపిస్తుంటుంది. ఉక్రెయిన్, గాజా లాంటి ప్రాంతాల్లో జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో వేలాది మంది ఇలా దేశ సరిహద్దులను దాటి ఇతర దేశాల్లోకి ప్రవేశించారు. ఏ క్షణంలో ఎటువైపు నుంచి మిసైల్ వచ్చి పడుతుందోనన్న భయం వారిని ఇతర ప్రాంతాలకు తరలిపోయేలా చేస్తుంది. బతుకుంటే బలుసాకైనా తిని బతకొచ్చని భావిస్తూ ఇలా వలసలు పోతుంటారు. అయితే ఆ ప్రయాణాలు అత్యంత ప్రమాదకరంగా ఉంటాయి. సముద్రాలలో తెప్పలపై వందలాదిగా ప్రయాణిస్తుండగా ప్రమాదాలు జరుగుతుంటాయి. పదుల సంఖ్యలో జనం గల్లంతవుతుంటారు. అయినా వారి ప్రయాణాలు మాత్రం ఆగడం లేదు. ప్రతిరోజు అంతర్జాతీయ సరిహద్దులు దాటడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులకు సంబంధించిన ఘోరమైన విషాదాలు జరగని రోజంటూ ఉండదు. మొన్నటికి మొన్న స్పెయిన్, మొరాకోలోని విభజించే మెలిలియా కంచెను దాటడానికి ప్రయత్నించినప్పుడు కనీసం 23 మంది ప్రజలు చనిపోయారు. అంతకుముందు అమెరికాలోని టెక్సస్లో శాన్ ఆంటోనియో పోలీసులు ఒక కంటైనర్ ట్రక్ లో 50కి పైగా మృతదేహాలను కనుగొన్నారు. నిజానికి 4 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా మహమ్మారి కారణంగా దేశాల మధ్య రాకపోకలపై చాలా దేశాలు తీవ్రమైన నిబంధనలు విధించాయి. అయినా ప్రధాన వలస మార్గాల్లో క్రాసింగ్ల సంఖ్య పెరుగుతూనే ఉన్నట్లు చెబుతున్నారు. సముద్రంపై, అడవుల్లో, నదులపై జరిగే ప్రయాణాల్లో అధిక మరణాలు సంభవించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అమెరికా, యూరోపియన్ యూనియన్ వంటి ప్రదేశాలకు చేరుకునే ప్రయత్నంలో 2014 నుంచి దాదాపు 50,000 మంది వలసదారులు మరణించడం లేదా గల్లంతవడం జరిగిందని ఐక్యరాజ్య సమితి చెందిన అంతర్జాతీయ వలసల సంస్థ IOM ఓ నివేదిక ద్వారా తెలిపింది. అయితే ఈ మరణాల సంఖ్య ఇంకా ఎక్కువే ఉండొచ్చని IOM నమ్ముతుంది. అయితే మైగ్రెంట్స్ ఉపయోగించే ఈ మార్గాలను ఎందుకు ప్రమాదకరమైనవి అంటారన్న విషయం చూసే ప్రయత్నం చేద్దాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
IOM ప్రకారం సెంట్రల్ మెడిటేరియన్ అన్నది అత్యంత ప్రమాదకరమైన మార్గంగా చెబుతున్నారు. అధికారిక లెక్కల మేరకు 2014 నుంచి ఈ మార్గం ద్వారా ఉత్తర ఆఫ్రికా నుంచి యూరోప్కు వెళ్లడానికి ప్రయత్నించిన 19,500 మందికి పైగా మరణించినట్లు అంచనా. నాణ్యత లేని ఓవర్లోడ్తో ఉన్న పడవల్లో ప్రజలు సముద్రాన్ని దాటడానికి తరచుగా ప్రయత్నిస్తుంటారు. తీవ్రమైన గాలుల కారణంగా ఈ ప్రయాణంలో ప్రమాదాలు జరుగుతుంటాయి. అవి ప్రతిసారి ప్రాణాంతకంగా మారుతుంటాయి. ఈ పడవలను తరచుగా క్రిమినల్ ముఠాలు, మనుషులను అక్రమంగా స్మగ్లింగ్ చేసేవారు దోచుకుంటారు. సెంట్రల్ మెడిటేరియన్ సముద్ర మార్గం ద్వారా యూరోప్కు చేరుకోవాలనుకునే వారికి లిబియా ప్రధాన కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ నుంచి వలస వెళ్తూ సముద్రంలో మునిగి చనిపోయే వారి కోసం ట్యూనీషియాలోని ప్రత్యేక శ్మశాన వాటికను ఏర్పాటు చేశారంటే మరణాల సంఖ్య ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా వలసదారులు నియంత్రించడం సాధ్యం కావడం లేదు. 2015 నుంచి ఈ మార్గాన్ని ఉపయోగించడానికి ప్రయత్నిస్తున్న 3 లక్షల మందిని కాపాడినట్లు యూరోపియన్ సరిహద్దు తీర ప్రాంత ఏజెన్సీ ఫ్రాంటెక్స్ తెలిపింది. ఆఫ్రికా నుంచి 1965లో లండన్ వెళ్లి అక్కడ స్థిరపడేందుకు ఓ 6 భారతీయులు కథను ఇప్పటికీ చెప్పుకుంటారు. వారు తమ ప్రయాణంలో ఓ కంటైనర్లో దాక్కుని రహస్యంగా దేశం దాటారు. ఆఫ్రికా నుంచి వెళ్లే వలసదారులు యూరోప్ చేరుకోవాలంటే ముందుగా విశాలమైన సహారా ఎడారిని దాటాల్సి ఉంటుంది. ఈ ఎడారిలోని అత్యంత కఠినమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. 2014, 2022 మధ్య ఈ మార్గం గుండా ప్రయాణించిన దాదాపు 5,400 మంది తాగడానికి నీళ్లు లేక, తినడానికి ఆహారం దొరక్క ఎడారిలోనే మరణించారు. ఇక్కడ కూడా కేవలం వాతావరణం వల్లే కాదు, ఎడారిలో ఉండే స్మగ్లింగ్ ముఠాల వల్ల కూడా వలసదారులకు తీవ్రమైన ముప్పు పొంచి ఉంటుంది. అమెరికా అంటేనే అవకాశాల దేశం. అక్కడి వరకు చేరుకుంటే చాలు జీవితం గడిచిపోతుందని అనుకునే వారి సంఖ్య కూడా తక్కువేం కాదు. అనేక మార్గాల ద్వారా అమెరికా మెక్సికో సరిహద్దు దాటేందుకు వలసదారులు ప్రయత్నిస్తుంటారు. నిజానికి అమెరికా మెక్సికో సరిహద్దు దాటడం వలసదారులకు పెద్ద సవాల్గా ఉంటుంది. ఈ ప్రాంతంలో కూడా ఎడార్లు, నదులు, దట్టమైన అడవులతో నిండి ఉంటుంది. మైగ్రెంట్స్ ఎక్కువగా సరిహద్దుల వెంట ప్రవహించే ప్రమాదకరమైన రియో గ్రాండే నది మార్గంలో అమెరికాలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తారు. IOM అంచనాల ప్రకారం 2014 నుంచి 3000 మందికి పైగా ఈ మార్గంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ మరణాలకు కారణమైన వాటిలో నదిలో మునిగిపోవడం ప్రధాన కారణమని చెబుతున్నారు. వాహనాల్లో, కంటైనర్లలో దాక్కుని రహస్యంగా సరిహద్దులు దాటాలని ప్రయత్నించేవారు పడే అవస్థలు మరో రకంగా ఉంటాయి. అమెరికాకు వలస వెళ్లే మార్గాల్లో పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగిన ఘటనలు కోకల్లలుగా ఉన్నాయి. 2021 డిసెంబర్లో దక్షిణ మెక్సికోలోని చియాపాస్ వద్ద ట్రక్కు ప్రమాదానికి గురవడంతో అందులో ప్రయాణిస్తున్న 56 మంది వలసదారులు మరణించారు. ప్రయాణ మార్గంలో కిడ్నాప్లు, డ్రగ్స్ ముఠాల నుంచి ప్రాణాలు కాపాడుకుంటూ జనం అమెరికా చేరుకుంటూనే ఉన్నారు. అమెరికా దక్షిణ సరిహద్దుల్లో వలసదారుల సమస్య దేశ అధ్యక్ష ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషిస్తుంటుంది. వలసదారులను అగ్రరాజ్యంలోకి పంపేందుకు మెక్సికో గుండా క్రియాశీలంగా పనిచేసే డ్రగ్స్ ముఠాల గురించి ఎన్నికల సమయంలో జరిగే ప్రచార కార్యక్రమంలో తప్పక డిబేట్ జరుగుతుంటుంది. అమెరికాలో కొత్త జీవితం కోరుకుంటూ వచ్చేవారిని అదుపు చేయడం అసాధ్యమని వారికి తెలుసు. అయినా హామీలు గుప్పించడంలో పాలకులు వారికి వారే సాటిగా ఉంటారు. 2023లో రికార్డు స్థాయిలో వలసదారులు పోటెత్తడంతో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వలసల విధానాన్ని మరింత కఠినతరం చేశారు. ముఖ్యంగా రద్దీ ఎక్కువైతే సరిహద్దులను మూసివేసేందుకు కూడా బైడెన్ ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. బైడెన్ ప్రత్యర్థి అయిన మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన అధికారంలోకి వస్తే భారీ స్థాయిలో వలసదారులను వెనక్కి పంపిస్తామని అంటున్నారు. నానా కష్టాలు పడి అమెరికా చేరుకున్నా అక్కడ కూడా మార్గమధ్యంలో అవస్థలు దారుణంగా ఉంటాయి. అమెరికాకు భారీ స్థాయిలో పోటెత్తే వలసదారులపై మెక్సికోలోని డ్రగ్స్ ముఠాలు ఆకృత్యాల గురించి తప్పక చెప్పుకోవాలి. స్థానికులు చెబుతున్న వివరాలను బట్టి ఈ ముఠాలు ఒక్కో వలసదారుణ్ణి విడిచిపెట్టాలంటే $2,500, అంటే మన కరెన్సీలో అయితే 2.08 లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తారు. గర్భిణీ స్త్రీలకైతే ఈ మొత్తం రెట్టింపుగా ఉంటుంది. లేదంటే ప్రాణాలకే ముప్పు ఉంటుంది. ఇక్కడ కిడ్నాప్లు, వసూళ్లు చేసే వారిలో ప్రొఫెషనల్ క్రిమినల్స్ తో పాటు కొందరు ప్రభుత్వ సిబ్బంది కూడా ఉంటారు. మెక్సికన్ రాష్ట్రాలైన సినాలోవా, సోనోరాల గుండా వెళ్ళినప్పుడు చెక్ పోస్టుల వద్ద ప్రభుత్వ అధికారులు కూడా డబ్బులు తీసుకుంటారు. డబ్బు లేకపోతే బస్సు దింపేస్తారు. ఒంటి మీద దుస్తులు విప్పమంటారు. వస్తువులను, డాక్యుమెంట్లను తీసేసుకుంటారు. మెక్సికన్లా కనిపించిన వారు లేదా సరిగ్గా దుస్తులు వేసుకోని వారిని సాయుధాలు ఎక్కువగా టార్గెట్ చేస్తుంటారు. కిడ్నాప్ కు గురైన డబ్బులు చెల్లించలేని వలసదారులు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు డబ్బులు చెల్లించే స్తోమత లేకపోవడంతోనే వారిని కాల్చి చంపడం కూడా జరుగుతుంటుంది. వలసదారులు అక్రమంగా వచ్చే ఈ మార్గంలో నేర ముఠాలకు అడ్డుకట్ట వేసేందుకు బైడెన్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.